పెద్దలు రవీందర్రావు గారు, బాల్క సుమన్ గారు మొత్తంగా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. మా దగ్గర కూడా గడిచిన మా నాన్నగారు చనిపోయిన తర్వాత 2020లో మా దగ్గర కూడా బై ఎలక్షన్ జరిగింది. అప్పుడు పెద్దలందరూ కూడా ఇన్ఛార్జ్ వచ్చిన మాట ఇందాక వాళ్ళందరూ కూడా గుర్తు చేసినారు. దాదాపు 250 పైచిలుకు సభలు ఎన్నో జరిగినాయి అక్కడ. అన్ని సభలలో కూడా ఎక్కడంటే అక్కడ వివిధ పార్టీలు, ఒకవైపు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అలాగే కొన్ని సభలల్లో బీజేపీ పార్టీ వాళ్ళు కూడా కావచ్చు, ఎక్కడ ఎవరు ఎక్కడ ఎదురైనా కానీ మేము ఎక్కడ కూడా ఒకరినొకరు చీదరించుకోవడము, లేకపోతే మిమ్మల్ని తిరగనీయని చెప్పడము, ఇట్లాంటి ఎప్పుడు కూడా మేము చేయలేం. కానీ నిన్నటి పరిస్థితులు చూస్తే వాళ్ళకు ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ అక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థికి కానీ బాగా అసహనం పెరిగిపోయింది. ఖచ్చితంగా ఓడిపోతున్న రిపోర్ట్లను చూసి ఇప్పుడు మంచిగుంటే సరిపోదు, బెదిరిస్తే కానీ వీళ్ళు దారిలోకి రారన్న ఒక అసహనంతో ఈరోజు brs party వాళ్ళు బయట తిరగరని మూర్ఖంగా మాట్లాడుతున్నారు. నిజంగా ఈరోజు జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ఆయన ఒక brs party కుటుంబ సభ్యుడిగా ఆయన చనిపోయినందుకు కేసీఆర్ గారు మళ్ళీ అతని భార్య అయినటువంటి సునీతమ్మ గారికి టికెట్ ఇచ్చి ఆశీర్వదించి అక్కడ నిలబెడితే, brs party కుటుంబ సభ్యుడు చనిపోయినందుకు పెద్ద ఎత్తున మేమందరం మాజీ ఎమ్మెల్యేలం కానీ brs party సైన్యం కానీ పెద్ద ఎత్తున అక్కడికి వచ్చి ప్రతి ఒక్క చోట కూడా కేసీఆర్ గారి తరపున సునీతమ్మ గెలుపు కోసం అక్కడ అందరం కూడా పనిచేస్తున్నాం. ఒక్క మేమే కాదు అక్కడ పనిచేసేది, కాంగ్రెస్ వాళ్ళు గమనించాలి. 2 ఏళ్ల క్రితం వాళ్ళు ఏదైతే 420 హామీలు మొత్తం 6 గ్యారంటీల పేరు చేసినటువంటి మోసపోయిన ప్రతి ఒక్కరు కూడా 4000 పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వృద్ధులు కావచ్చు, ఉద్యోగాల కోసం చూస్తున్న నిరుద్యోగులు కావచ్చు, మహాలక్ష్మి పేరు మీద 2500 పేరు చెప్పి మోసం చేసినటువంటి మహిళలు కావచ్చు, పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా అక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి అన్న కసితో అక్కడ తిరుగుతున్న మాట కాంగ్రెస్ ప్రభుత్వం గమనించాలి. ఒక బీఆర్ఎస్ పార్టీని బెదిరిస్తే ఇది తెలంగాణ ఉద్యమ పార్టీ, ఇక్కడ భయపడడానికి కూడా సిద్ధంగా లేడు. పెద్ద ఎత్తున అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ డివిజన్లో కూడా మొత్తంగా సెటిలర్లే ఉన్నారు, చుట్టుపక్కల తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఒక్క మా నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచే దాదాపు 100 కుటుంబాల దాకా అక్కడ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు 2 సంవత్సరాల క్రితం ఏదైతే దొంగ హామీలు ఇచ్చి ఈరోజు ప్రభుత్వానికి వచ్చారో మేమందరం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి తీరుతాం. మాకొచ్చిన ఈ ఓటు, మాకు రేపు మేము వేసే ఈ ఓటు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు వాళ్ళు చేసినటువంటి మోసానికి మేము ప్రతిరూపంగా మేమందరం కూడా ఖచ్చితంగా కేసీఆర్ గారికి, కారు గుర్తుకి, సునీతమ్మ గారికి వేసి గెలిపించుకుంటామని పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా మాకందరూ కూడా స్వాగతం పలుకుతున్నది కూడా అతను గమనించి ఈరోజు ఆయన మొత్తం అసహనానికి గురై అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అడ్డగోలుగా ఆయన మాట్లాడడం చూస్తున్నారు. మేము brs party brs party తరఫున ఎమ్మెల్యేలుగా అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాం. మేము అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క బస్తీ వాసులకు కావచ్చు, అక్కడ ఉన్న లీడర్ ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తున్నాం. నేను దాదాపు బోరబండలో అక్కడ ఒక 3 డివిజన్ల దాకా పెద్ద అక్కడ ఉన్నటువంటి 3 బూతుల దాకా పెద్ద ఎత్తున అక్కడ కూడా పెద్ద ఉన్నటువంటి ఏరియా అంతా మొత్తం కూడా తిరుగుతున్నా. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా తరపున హామీ ఇస్తున్నాం. మేమందరం brs party తరపున హామీ ఇస్తున్నాం. ఈ ఒక్కరోజు కాదు, వచ్చే 3 ఏళ్ళు కూడా అక్కడ ఏ సమస్య వచ్చినా కానీ గౌరవనీయులు మన రామన్న తోడుతోటి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సునీతమ్మ గారి అండతోటి ఖచ్చితంగా మేమందరం మీకు ఎల్లవేళలా తోడుంటాం. మీ ఒక్కరికి ఎటువంటి హాని జరగనీయం. ఖచ్చితంగా వాళ్ళెంత భయభ్రాంతులకు గురి చేసినా మీరు ధైర్యంగా ఉండాలి. మేమందరమే కాదు, ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని ఈ ఎన్నికల్లో బొందబెట్టడానికి సిద్ధంగా పెద్ద ఎత్తున కదిలొస్తున్నారు సంగతి కూడా తెలియజేస్తూ, జూబ్లీహిల్స్ ప్రజానీకం ఖచ్చితంగా కారు గుర్తుకి ఓటేసి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని వాళ్ళ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. జై తెలంగాణ.